నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్లో ఉన్నానండి. దసరా అనగానే మేడం చాలా మంచి కలెక్షన్ ఇస్తానన్నారు. మరి అసలు ఆ కలెక్షన్ ఏంటి? అన్నీ కూడా ప్యూర్. ఈ వీడియోలో మొత్తం ప్యూర్ వెరైటీ అంటే, కానీ ప్యూర్లో కూడా కొత్త కలెక్షన్ ఉంది అన్నారు. నాకు కూడా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు చూసేస్తానా అని నాకు కూడా చాలా ఆతృతగానే ఉంది. సో మరి అవి ఏం చీరలో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
ఇలా గొంతుపోయి ఇలా ఉన్నావు, యాత్రలు కదా, సో దానివల్ల నీళ్లు కొంచెం కొత్త చేసాయి అంతే.
యాదలు. Okay okay.
కాకపోతే మన దసరా మా సబ్స్క్రైబర్లకి ఇంట్లోంచే షాపింగ్ చేసుకోవాలనే ఆలోచనతోటి మంచి మంచి శారీస్ని వీడియో చేయాలని వచ్చానండి. నిజంగా చెప్పాలంటే
Thank you అండి. Thank you so much. So మీ వల్ల కస్టమర్స్కి కూడా మా కలెక్షన్ ఏంటో అనేది ఒక క్లారిటీతో తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును, ఎందుకంటే మంచి కలెక్షన్ వచ్చేస్తుంది. మనం ఇప్పుడు వీడియో చేసి పెట్టకపోతే పండగ తర్వాత ఎవరికి మాత్రం అనవసరం కదా అది. సో అందుకోసమే నేను స్టోర్కి రావడం జరిగిందండి. సరే, ఈ విషయం పక్కన పెడితే మీరు ఏదో కొత్త కలెక్షన్ ఇస్తానన్నారు.
డెఫినెట్గా అండి. మీరు ఇంతవరకు చేయింది ఎక్కడ చూడండి.
న్యాయంగా చెప్పాలంటే పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్లో, అంటే మనం పూర్ణిమ ప్రింట్స్లో కూడా చాలా
అంటే మా కూకట్పల్లిలో ఉండవండి.
చాలా కొత్త కొత్త కలెక్షను, కొత్త కొత్త ఫ్యాబ్రిక్లు భలే చూస్తున్నానండి. ఇప్పుడు నేను కూడా కట్టుకున్న ప్యూర్ ఆర్గంజా సారీ ఎంత బాగుందంటే అసలు ఎయిట్ థౌజండ్ చేంజ్లో వచ్చింది. ఇది నాలుగు
ఇప్పుడు ఈ శారీ మీద నేను ప్రింటింగ్ కూడా చేయించాను. ఇప్పుడు మీరు ఇది వీవింగ్ ఉంది కదా, వీవింగ్ ప్లస్ ప్రింటింగ్ కూడా అది మీకు చూపిస్తాను.
ఓహో
కొత్తగా వచ్చింది అది, ఇంకా కొత్త డిజైన్ చూపిస్తాను దాన్ని కూడా.
అవునా, చాలా చాలా బాగుంది అసలు. కట్టుకున్నా కూడా మామూలుగా మనకు ఆర్గంజాలంటే గుచ్చుకుని శరీరం కోసేసుకునే ఆర్గంజాలే చూశాను నేను. మా కోడలు మా అమ్మాయి కూడా పక్కన పడేశారు ఆ చీరలు. సో అలా ఉంటుంది, మనం కట్టుకోలేము అనుకునే దృష్టి నుంచి నేను ఎన్నైనా కట్టుకోవచ్చు అనే దృష్టికి తీసుకొచ్చారు వీళ్ళంతా.
ఫ్యాబ్రిక్స్ కూడా
అంటే ప్యూర్ కట్టుకుంటే ఇలా ఉంటుందండి, మెత్తగా ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ బ్లౌజ్ ఇలా టిష్యూలో ఇచ్చారు, నాకు నచ్చలేదు. సరే ఈ టిష్యూలో ఎందుకు చక్క ఇట్లా కాంట్రాస్ట్ వేసుకుందాం అని ఇలా ట్రై చేశాను.
బాగుందండి. మీ బ్లౌజ్ చాలా బాగుంది.
సో ఈ శారీస్ కావాలంటే ఇక్కడ ఉన్నాయి, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నిజంగా చాలా చాలా బాగా నచ్చిన శారీ అండి. ఇంచుమించు మూడు సార్లైనా కట్టుంటాను ఈ చీరని నేను. సో ఇక మరి మనం స్టార్ట్ చేసేద్దాం, ఆలస్యం చేయకుండా.
స్టార్ట్ చేద్దామండి తప్పకుండా.
వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఎందుకంత ఆతృతగా అడుగుతున్నానంటే పూర్ణిమ గారిని నేను చూసినంత వరకునంటే పూర్ణిమ గారు అంటే మీ ముందు పొగిడేస్తున్నానని అనుకోద్దు, కానీ ప్రమోషన్ అంతకంటే కాదు, చాలా డిఫరెంట్ శారీస్ చూసారు మీ దగ్గర.
నేను కూడా అదే చూస్తానండి, డిఫరెంట్గానే చూస్తాను.
ఎందుకంటే రెగ్యులర్ కట్టి కట్టి విసిగెత్తిపోయి ప్రతి చోట అవే చీరలు నడుస్తూ ఉంటాయి, ఇంకా అవే చెప్పాల్సి వస్తుంది.
అవే చీరలు, అవే బార్డర్లు, అవే కలర్స్.
కానీ Madhapur స్టోర్కి వచ్చేటప్పటికి ఏ చీరకు ఆ చీర, ఏ చీరకు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్. మన లాస్ట్ టైం టిష్యూ ఎంత బాగుందండి అసలు.
అవును, నాకు కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది.
నాకు ఆ రోజైతే ఆ వీడియోలో ఏం కొనాలో తెలియలేదండి, అంత బాగున్నాయి శారీస్.
అసలు ఆ రోజు నేను లేను ఇక్కడండి. నాకు మేడం ఆ శారీస్ అని చూసి మెసేజ్లు పెట్టున్నారు, అంత బాగుంది పూర్ణిమ గారి కలెక్షన్ అని చెప్పి అన్నిసార్లు మెసేజ్ పెట్టారు.
<laughs> చాలా చాలా బాగుంది నిజంగా. రెస్పాన్స్ కూడా అలాగే వచ్చిందండి. మీరు తీసుకున్న వారు కూడా కమెంట్ రూపంలో తెలియజేస్తూ ఉండండి, మాకు హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా రెస్పాన్స్ వచ్చింది.
ఇవాళ మరి కొత్త ఫ్యాబ్రిక్.
కొత్త ఫ్యాబ్రిక్ అండి. సో మనం మాటల్లో చెప్పడం కాదు, నేనైతే మీకు మంచి కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను.
బాగా ఎంత బాగుందో పట్టు టిష్యూ.
ఇది ప్యూర్ పట్టు టిష్యూ అండి, పట్టు టిష్యూ, ప్యూర్ సిల్క్ టిష్యూ అండి ఇది.
అచ్చా,
దీని మీద హ్యాండ్ హ్యాండ్ వర్క్, ఇది హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్ వర్క్ అండి.
కొత్తదనంగా కొత్త వెరైటీ చీరలు కావాలంటే నా సజెషన్ పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్కి రండి. ఏదో పై పైన వచ్చేసి అడిగింది చూసి ఏమీ లేవని మాత్రం దయించి వెళ్ళకండి, లేకపోతే మనం ఇన్ని చేయలేం కదా. ఏమండి, ఉంటేనే కదా.
అవును.
ఎంత బాగుందో.
సో పళ్ళు కూడా ఇలా వస్తుంది, అసలు బరువు లేదు, చూస్తున్నారు కదా, చాలా తేలిగ్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, బరువు లేదు, చాలా బాగుంది. అసలు ఈవినింగ్ పార్టీకి కడితే సూపర్ అండి. అసలు అడిగి తీరాల్సిందే.
ప్రతి ఒక్కరు కూడా ఎలా అడిగి తీరాల్సిందే. సో పట్టు బ్లౌజ్ అండి, దీనికి పట్టు బ్లౌజ్ ఇచ్చాం.
పట్టు బ్లౌజ్, వా బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉంటుంది మేడం?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఒకసారి,
ఇక్కడ ఉన్నట్టు ఇది మనకి వీళ్ళ స్టోర్ ప్రైస్ అయితే thirteen thousand nine thirty three rupees ఉందండి. ప్రస్తుతం మనకు వచ్చేది after discount ten thousand four fifty.
So pure silk పట్టు అండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మామూలు టిష్యూ పట్టే పదమూడు వేలు అలా సేల్ చేస్తున్నారండి. అసలు ఈ వెరైటీ లేనే లేదు ఎక్కడా కూడా.
మళ్ళీ దీని మీద hand work, designer sari అండి.
Hand work. అవును
కంప్లీట్గా ఇంత ప్యూర్లో కట్టేటప్పుడు మనం కూడా కొనేవాళ్ళు కూడా ఏం ఆలోచించాలంటే మనకే ఉండాలి.
అవును,
డెఫినెట్గా నేను కూడా అదే ఆలోచిస్తాను. కస్టమర్స్ ఒకటే శారీ కాకుండా యూనిక్గా మనకే ఉండాలని ఆలోచించే వాళ్ళకి కలెక్షన్ చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంటుంది అసలు ఫ్యాబ్రిక్ అండి, మెత్తగా, మళ్ళీ ఇలా పట్టు బ్లౌజ్, చాలా కొత్తదనంగా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
సో ఈ హ్యాండ్ పెయింట్లో మనకి టూ కలర్స్ అండి డిజైనర్ శారీస్.
అచ్చా,
ఇక ఇప్పుడు నేను చూపించే శారీస్ కూడా మీరు ఇవి చూసారో లేదో మీరే చెప్పాలి, నాకు తె ఎక్కడ ఎక్కడ చూడలేదు.
ఎక్కడా చూడలేదండి ఇప్పుడు ఈ రెండు వెరైటీస్ కూడా నేను ఎక్కడా చూడలే.
ఇందులో అన్ని డిజైన్స్ అండ్ కలెక్షన్స్ మీకు ఇస్తానండి, చాలా బాగున్నాయి.
పూర్ణిమ ప్రింట్స్ Madhapur షూట్ అనగానే భలే ఉత్సాహం వస్తుందండి నాకు, కొత్త వెరైటీస్ ఉంటాయి.
మేడంకి బాగాలేకపోయినా పాపం వచ్చారు. సో ఇదండి, ఇది పట్టు అండి, వితౌట్ బార్డరు, అంటే కొద్దిగా సింపుల్గా ఉంటుంది కానీ క్లాస్ లుక్ ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది.
సూపర్ అండి. ఇదంతా పట్టు వితౌట్ బార్డర్ ఏమో. అచ్చా, క్లాస్ లుక్.
ఇది పాట్లీ స్టైల్ అండి, ఇది పాట్లీ స్టైలు.
అచ్చా, ఓ
ఇదంతా మనకి ఒకసారి మీకు చూపిస్తాను.
ఇవన్నీ మీరే ఓపిగ్గా వెళ్ళి చూసి బా.
మొత్తం మందేనండి. ఇది వచ్చేసి బాడీ మీదకి వస్తుంది. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇదంతా మనకి షోల్డర్ పార్ట్ అండి.
అచ్చా అచ్చా, ఇది మనకి షోల్డర్ పార్ట్ వస్తుంది.
ఈ టిష్యూ అంతా షోల్డర్ పార్ట్ వస్తుంది. ఈ ఫ్రిల్స్ దగ్గర మాత్రం ఇలా వస్తుంది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు అండి, ఇది సిల్క్, ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్.
అచ్చా, పట్టు తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ పట్టు. బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్గా బ్లౌజ్ వచ్చిందండి, ఇలా వచ్చింది.
డిఫరెంట్గా బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్.
అవును, బ్రొకెట్ బ్లౌజ్. ఇది కూడా వీళ్ళ స్టోర్ ప్రైస్ వచ్చి twelve thousand two ninety five ఉంటే మనకు వచ్చే ధర nine thousand two twenty one.
So price ఎలా ఉంది చెప్పండి, క్వాలిటీ కానీ ప్రైస్ కానీ
Price కూడా తక్కువ ఉంది. క్వాలిటీ అయితే అసలు నేను లాస్ట్ టైం టిష్యూ పట్టు చూస్తే చాలా అసలు మైండ్ బ్లోయింగ్, ఎందుకంటే ధర తక్కువ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
మైండ్ బ్లోయింగ్. సో
అందుకే నేను వెంటనే మీకు మెసేజ్ కూడా చేశాను.
అవును, మెసేజ్ చేశారు, చాలా బాగా నచ్చాయి, టైం లేదు లేదంటే చాలా కొనేద్దును అని చెప్పారు.
అవును, టైం లేదు.
ఇక్కడ డిజైన్ మారుతూ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
సో ఇక్కడ జామెంట్రికల్ డిజైన్ వస్తుంది, ఇది కూడా ఫ్రిల్స్కి వస్తుంది, బాడీ ఇది వస్తుందండి.
అచ్చా అచ్చా,
అలా మీకు నేను చూపిస్తూ వస్తాను.
చాలా బాగున్నాయండి. కొత్తదనంగా కోరుకునే వారికి చాలా బాగున్నాయి.
అసలు ఈ కలర్ చూడండి,
ఇన్ని స్టోర్స్ తిరుగుతున్నారు కానీ ఎక్కడా కూడా ఈ కలెక్షన్ లేదండి.
అసలు పింక్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
వావ్, ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది శారీ.
సేమ్ ఫ్రిల్స్కి వస్తుంది. సో ఇవన్నీ వీడియో కాల్లో పర్చేజ్ చేయాలంటే ఈ శారీని పిక్ చేసుకున్న, ఇప్పుడు ఈ శారీ ఉందండి, ఫోటో పెట్టినా మేము ఆ శారీని వీడియో కాల్లో చూపిస్తాము.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు వీడియోలో మళ్ళీ కలర్ అలా ఇలా అని మీరు భయపడక్కర్లేదు. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. Nine thousand two twenty one రూపీస్కి వస్తున్నాయి, చాలా తక్కువలో కూడా వస్తున్నాయి.
అండ్ ప్యూర్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు దాకా మీరు లైట్ కలర్స్ చూసారు కదా, ఇది డార్క్ కలర్ అండి.
ప్యూర్ క్వాలిటీ. అవును, కొంచెం డార్క్ కదా, చాలా బాగుంది
చాలా అంటే అన్ని లైట్ అయినా మాకు డార్క్ కావాలన్న వాళ్ళు ఉంటారు, లైట్ కావాలన్న వాళ్ళు ఉంటారు.
డార్క్. అవును,
ఇది అలా డార్క్ కావాలన్న వాళ్ళకి ఇది ఫ్రిల్స్ పార్ట్ వస్తుంది. ఇది కూడా
ఇది తయారీ మనకి బెనారసే వస్తుందండి.
మనకి బెనారసే వస్తుంది, pure బెనారస్ అండి.
ప్యూర్ Banaras light weight పట్టు.
సో చాలామంది చాలా చోట్ల తిరుగుతుంటారు, బట్ ఈ కలెక్షన్స్ అందరి దగ్గర ఉండవు బెనారస్లో.
అసలు ఎంత బాగుందో చూడండి, ఉండదు.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి.
చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చింది.
బాడీ అంతా ఈ టిష్యూ వస్తుంది, మనకి పళ్ళు కూడా ఇలా వస్తుంది.
చాలా కొత్తగా ఉన్నాయండి శారీస్. అసలు పట్టు కూడా ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది మేడం, చాలా చాలా.
చాలా ఫీల్ బాగుంటుందండి. ప్యూర్ సిల్క్ అండి, బెనారసి ప్యూర్ సిల్క్.
అవును, చాలా బాగుందండి sari
And contrast blouse అండి. ఇదేమో గోల్డ్ టిష్యూ ఉంటుంది, గ్రీన్ కాంట్రాస్ట్ మెరూన్ బ్లౌజ్ ఇచ్చారు, సూపర్ ఉంటుంది.
కదా, కడితే సూపర్ ఉంటుంది.
ఇట్లా చాలా డిజైన్స్ ఇప్పటికి నేను మీకు మూడు డిజైన్స్ చూపించాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అవును, అచ్చా, ఆహా.
సో స్టోర్కి వస్తే అన్ని కలర్స్ చూడొచ్చు, లేదా వీడియో కాల్లో కూడా అన్ని చూపిస్తాము.
కొంచెం దసరాకి ఫెస్టివల్కి మీరు కొద్దిగా డిఫరెంట్గా కావాలి అని అనుకుంటే మాత్రం ఇవి చాలా చాలా బాగున్నాయండి శారీస్ కదా, చాలా బాగుంది.
ఈ కలర్ కూడా చూడండి, ఇది కూడా మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా
ఇది కూడా చాలా బాగుంది కదా, ఇది ఇంకా బాగుంది శారీ.
చాలా బాగుంది అసలు. అంటే యూనిక్గా కావాలి, చాలా డిఫరెంట్గా కోరుకునే వాళ్ళకి ఈ కలెక్షన్స్ అన్నీ బాగుంటాయి.
కావాలనుకునే వారికి చాలా బాగుంటుంది. అదే చెప్తున్నాను కదా, ఏం కొనుక్కోవాలి ఇంకా ఏం కొనుక్కోవాలి అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ మీరు ఇచ్చేది. ఇది కూడా చాలా బాగుంది,
ఇది చూడండి, మంచి వైలెట్, కొద్దిగా డార్క్ టోన్ మళ్ళీ.
చాలా చాలా బాగుంది.
ఇదైతే మన ఇంకా ఫేవరెట్ కలర్, ఎన్నున్న ఫేవరెట్ కలర్ ఎల్లో కలర్.
ఫేవరెట్ కలర్ అదే, ఇందాక నుంచి తీస్తారా తీరా అని చూస్తున్నా.
<laughs>
ఎంత బాగుందండి చీర, మామూలుగా లేదు, చాలా బాగుంది.
అసలు ఆ ఫ్రిల్స్కి ఇది వచ్చినప్పుడు
ఇక్కడ ఏంటంటే ప్యూర్ బెనారస్ పట్టు ఇచ్చారు, ఇక్కడ టిష్యూ పట్టు, అంటే ఫ్యూజన్ శారీ లాగా రెండు రకాల ఫ్యాబ్రిక్స్తో చేశారు.
అవును
రెడ్ చాలా బాగుందండి కదా.
ఈ కలర్ చూడండి, అసలు ఆ పట్టు శారీస్ అనుకుంటాం కానీ ఇంకా అసలు అంటే అందరూ కడుతుంటారు అవి. పెళ్లి కూతురు కంటే మనం దాన్ని ఏం అనకూడదు, బట్ పెళ్ళికి వెళ్ళే వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ కట్టుకోవాలండి, ఎంత బాగుంటుంది.
అవును అవును కదా, ఇలాంటివి కట్టుకుంటే అసలు ఎంత బాగుంది. ఇవి ఎక్కడా కూడా నేను చేయలేదండి, పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో మాత్రమే ఉన్నాయి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ధర కూడా nine thousand two twenty one rupees మాత్రమే.
మీ మాటకు అడ్డొస్తున్నానండి, ఇన్ కేస్ ఎక్కడైనా కనిపించినా కూడా ఎయిటీన్ థౌజండ్ తక్కువ ఉండదండి. ఛాలెంజ్ ప్రైజెస్ చెప్తున్నాను, ఎయిటీన్ థౌజండ్ కనిపించవు, బట్ కనిపించినా కూడా ఎయిటీన్ థౌజండ్ తక్కువ ఉండదు.
అవును అవును, ఇవే అని కాదండి, అసలు ఆర్గంజా శారీస్ కానీ చాలా, ఇవైతే థర్టీన్ థౌజండ్ వరకు కూడా చెప్పారు చాలామంది. అసలు మనకి ఇక్కడ ఎయిట్ నైన్లోనే ప్యూర్ వెరైటీలో బెస్ట్ క్వాలిటీలో చాలా మంచి శారీస్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అండి
సో ఇప్పుడు దాకా మీరు raw mango contra contrast borders, self borders చూసుంటారు.
చూసాం.
మనకి లైట్ కలర్ రా మ్యాంగో మీద ఎంబ్రాయిడరీ టచ్ అప్ ఇచ్చాం చూడండి.
అచ్చా, సేమ్ అదే పట్టు మీద మనకి ఎంబ్రాయిడరీ వచ్చింది
అదే పట్టు మీద ఎంబ్రాయిడింగ్ డిజైనర్ పీస్ అయిపోయింది దాంతో.
అంతే.
చాలా బాగుంది ఇది.
అవునవును, ఇంకా రామాంగో మేము కట్టేసాం, అదే లైట్ వెయిట్లో కొత్తది కావాలంటే ఇలా వెళ్ళొచ్చు.
కావాలనుకున్న వాళ్ళకి ఇలా వెళ్ళొచ్చు.
అవును,
ఆల్మోస్ట్ వీడియో చేయకుండానేనండి, మొన్న అమెరికా నుంచి వీడియో కాల్, మీ వీడియో చూసే వీడియో కాల్లో మనకి ఈ డిజైన్స్ చాలా బుక్ చేసుకున్నారు.
ఓ సంతోషం, చూపించలేదు.
మనం ఇంకా చూపించలేదు కూడా, చూపించలేదు కూడా.
అవును, కానీ కలెక్షన్ చాలా బాగుందండి. ఇన్ని స్టోర్ల మీద చూస్తే కలెక్షన్ చాలా బాగుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది
ప్లెయిన్ బ్లౌజ్ అండి, శారీ అంతా వీవింగ్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి ఇక్కడ ఎంబ్రాయిడింగ్ కూడా నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు.
కదా, చాలా బాగా ఇచ్చారు. ఇది ధర ఎంత ఉందో చెప్తాను నేను మీకు. ఇది twelve thousand one forty six ఉన్నది, మనకి after discount nine thousand one nought నైన్కి వస్తుందండి, తొమ్మిది వేల నూట తొమ్మిది రూపాయలు.
ఇది వచ్చేసి అందులోనే కలర్ కాంబినేషన్ అండి, light brown, onion pink and Rama green combination.
ఇవన్నీ ప్యూర్ వస్తాయి, మొత్తం pure handloom. అలాగే
So ఈ ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఈ డిజైన్లో అండి. స్టోర్కి వస్తే ఇందులో ఇంకో డిజైన్ కూడా చూడొచ్చు చూడొచ్చు.
చూసుకోవచ్చు. అవును,
సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఖాదీ టెసర్ చూద్దాం. మీకు గుర్తుందా అండి, లాస్ట్ మనం టూ వీడియోస్ ముందు ఖాదీ టెసర్స్ వేసాము, అసలు సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి.
అది సార్ చేసాం. అవును,
ఇప్పుడు కొత్త డిజైన్ చూపిస్తాను మీకు,
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి కొత్త డిజైన్ వచ్చిందండి.
కొత్త డిజైన్ అండి,
పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఈ చీరలు చాలా బాగా సేల్ అయ్యాయి మనం వీడియోలో చూపించినప్పుడు.
ప్యూర్ ఖాదీ అండి. క్వాలిటీ చూడండి, ప్యూర్ ఖాదీ టసర్.
తెలిసిపోతుందిలేండి, ప్యూర్.
క్వాలిటీ చూడండి, ప్రైస్ కూడా చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
పళ్ళు డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది.
పళ్ళు డిజైన్ ఇలా నేను పెద్ద పళ్ళు అండి, నీట్గా వస్తుంది.
అవును, వన్ మీటర్ పళ్ళు,
అండ్ శారీ అంతా చెక్స్ వస్తుంది ఇలాగా. టూ సైడ్స్ కూడా ఇలా సింపుల్ బార్డర్ ఉంటుంది,
సింపుల్ బార్డర్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా బ్లౌజ్ వస్తుంది, చాలా క్లాస్ లుక్ ఇచ్చే శారీ మధుబాని ప్రింట్స్.
డిఫరెంట్గా ప్రింట్ వస్తుంది. మధుబాని ప్రింట్స్ అండి ఇవన్నీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి యాక్చువల్ ప్రైస్. మన price nine thousand four hundred fifty rupees.
అచ్చా, నైన్ ఫోర్ ఫైవ్ జీరో అండి, నా నైన్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు వచ్చేస్తుంది మీకు ఈ శారీ. ప్యూర్ వస్తుంది, ప్యూర్ ఖాదీ పట్టు, తెలిసిపోతాను.
దా ప్యూర్ ఖాదీ అండి, ప్యూర్ ఖాదీ. క్వాలిటీ చూస్తేనే తెలిసిపోతుంది. ఇది ఇక్కడ మళ్ళీ డిజైన్ మారుతుందండి. గ్రీన్ కలర్ కాంబి ఒక్క పీస్ ఓపెన్ చేస్తా. ప్యూర్ ఖాదీ ఇది కూడా.
కలర్స్ బాగున్నాయండి ఇవి, ఇంకా క్లాస్ శారీస్ అంతే.
అసలు ఇక్కడ ప్రింట్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో.
అవును, చాలా బాగా వచ్చింది. ప్లస్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి ఈ డిజైన్ తోటి ఇలా బ్లౌజ్ ఇచ్చారు,
బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీస్కి మెయిన్ హైలైట్ అంటే ఈ పళ్ళు బ్లౌజేనండి.
పళ్ళు బ్లౌజ్.
అసలు కలంకారీ బ్లౌజ్ మనకు ఓన్లీ బ్లౌజే మీటర్ టూ థౌజండ్ ఉంటుంది.
అవును, ఇది మనకి ప్యూర్ వస్తుంది కదా, ఇంకా వేరే శారీస్ మీద కూడా యూజ్ చేయొచ్చు.
ప్యూర్ వస్తుంది, యూజ్ చేసుకోవచ్చు. చెక్స్ డిజైన్ మధుబానీలో కంఠం బ్లూ వచ్చింది.
నెమలి కంఠం బ్లూలో వచ్చిందండి, ఇది కూడా బాగుంది. ఇవి మీకు నైన్ థౌజండ్ చేంజ్లో వస్తున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ కూడా మళ్ళీ డిజైన్ ప్యూర్ ఖాదీ అండి. ఫ్యాబ్రిక్ మీరు పట్టుకొని చూడండి, చాలా బా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ప్రింటింగ్ వచ్చింది.
ఓ కదా తెలుస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అసలు పలచగా ఉండదు, చాలా బాగుంది.
దీని బ్లౌజ్ మళ్ళీ వెరైటీగా చూడండి, చిన్న చిన్న బుటీతోటి ఎంత బాగా వచ్చిందో.
పళ్ళు జామ్దాని, పళ్ళు కూడా పళ్ళు జామ్దాని, బ్లౌజ్ కూడా బుటా జామ్దాని ఇచ్చారు,
అవును బుట్ట చాలా. సో మిడిల్లోనేమో మనకి మధుబని ప్రింట్ స్టైల్లో ఇచ్చుకొచ్చారు
ప్రింటింగ్ ఇచ్చారు. అందులోనే ఇంకొక కలర్ అండి, ఇది ఎక్సలెంట్గా ఉంది ఈ కలర్ కూడా.
కలర్.
నేను ఎక్కువ ఇలాంటి కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు ఫ్యాన్సీ కాన్సెప్ట్లో అని నేను అలా ఆలోచిస్తాను, ఆ ఇష్టంతోనే పట్టుకొస్తాను.
అదే ఆ ఇష్టంతో పట్టుకొచ్చిందే చీరలు. చాలా బాగున్నాయండి కలెక్షన్. మీరు కూడా చూసే ఉంటారు, నేను ఇంతవరకు వీడియోల్లో ఎక్కడా చూపించలేదు. అటువంటి డిఫరెంట్ వెరైటీనే మనం చూస్తున్నాం.
వన్ మోర్ డిజైన్ అండి, ప్యూర్ ఖాదీలోనే వన్ మోర్ డిజైన్ ఇది కూడా.
ప్లెయిన్ వస్తుందేమో మిడిల్లో.
ప్లెయిన్ వస్తుందండి శారీ, చెక్స్ వస్తుంది అండ్ డిఫరెంట్ పళ్ళు వస్తుంది, ఇలాగా వస్తుంది,
అచ్చా, అంటే సెల్ఫ్ గోల్డ్ చెక్స్లా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది హ్యాండ్స్, కానీ ఫ్యాబ్రిక్
ప్లెయిన్ వస్తుంది. మనం కావాలనుకుంటే ఈ రెస్ట్ కలరు అలా రా సిల్క్ వెళ్ళిపోతే చాలా బాగుంటుంది.
బా సేమ్ అదే దానికి కూడా వెళ్ళొచ్చు. ఇది ten thousand three nought nine ఉన్నది మనకి seven thousand seven thirty one రూపీస్కి వస్తుందండి. చాలా బాగుంది.
ఈ బాడీ అంతా కూడా ఇంకా చీకు కలర్ వస్తుంది, ఇక్కడ పళ్ళు మాత్రం కలర్ మారుతుంది.
పళ్ళు దగ్గర మారుతుంది
ఇది బ్లూ, ఇది ఆరెంజ్, ఇది గ్రే కలర్ కాంబినేషన్ అండి.
కలర్.
ఇట్లా చాలా ఇది బాగా ఇష్టపడతారండి.
బాగుంటాయండి ఇవి.
అంటే ఈ చీకు కలర్ ఉన్నది
అవును, ఎందుకంటే నా దగ్గర కూడా ఒకటి ఉంది, రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా కట్టుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు,
పొద్దున్నే సాయంత్రం దాకా ఫంక్షన్లో అలా ఉండిపోయినా కూడా బాగుంటుంది సార్.
బాగుంటుంది. దాంట్లోనే బ్లాక్ కలర్ అండి,
ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
ఈ డిఫరెంట్గా ఇచ్చాం.
దీనికి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చినట్టున్నాడు. లోపల డిజైన్ ఇలా వచ్చిందండి, పళ్ళు దగ్గర బ్లాక్ వచ్చింది, లోపలంతా ఈ డిజైన్ వస్తుంది. ఇలా బ్లౌజ్ లైన్స్తో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది ఇది.
అట్లా చాలా వెరైటీ అండి, స్టోర్కి వస్తే చూడొచ్చు.
అదే కదా, స్టోర్కి వస్తే ఈ కలెక్షన్ చాలా ఉందండి.
ఇది కూడా ఖాదీ పట్టువే.
మీరు వచ్చి డైరెక్ట్ చూసుకుని సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇది ఒక స్టైలు చెక్స్ తోటి.
చెక్స్ తోటి చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ,
ఇప్పుడు మీరు కట్టుకున్నారు శారీ కదా, మాకు ఇప్పుడు దాకా ఆ స్టైల్లో శారీస్ అండి దాదాపు ఒక సిక్స్ టైం అయినా నేను రీస్టాక్ చేయించాను. సో మళ్ళీ లేటెస్ట్గా అదే డిజైనుతో పాటు ఇంకొక డిజైన్ యాడ్ అయింది చూడండి.
ఈ డిజైన్ ఇంకా బాగుందిగా, చాలా బాగుంది.
చిన్న బార్డర్ ఇది
ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో మరొక డిజైన్ అండి ఇది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇప్పుడు నేను కట్టుకునే ఫీల్తో చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అలా అని మరీ ట్రాన్స్పరెంట్గా లేదు, గుచ్చుకోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కట్టుకుంటే చక్కగా కుదురుగా చెప్పిన మాట వింటాం చీర.
ఉంటుంది, చాలా బాగుంటాయి. అసలు మ్యారేజెస్ వాళ్ళైతేనండి రిటర్న్ గిఫ్ట్స్కే తీసుకున్నారు. ఇది eight thousand one hundred nineteen rupees.
అదే నేను చెప్పాను కదా, ఎయిట్ థౌజండ్ చేంజ్లోనే ఉందండి. ఎంత బాగుందో, నాకు నచ్చే ఆ రోజు తీసేసుకున్న శారీ. సేమ్ అందులో మీకు డిజైన్ మారి వచ్చింది.
Design change అయింది.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు చెప్పినట్టుగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగుంటుందండి శారీ,
ఎవరికైనా బాగుంటుంది. బ్లౌజ్ డిజైన్ చేసుకునే స్టిచ్చింగ్ని బట్టి ఎవరైనా వాడచ్చు.
ఎవరికైనా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. చాలా బాగున్నాయి చీరలు.
ఈ శారీ ఎలా ఉందండి?
చెప్తున్నాను కదా, పూర్ణిమ ప్రింట్స్ Madhapur వస్తే ఖచ్చితంగా చీర కొనుక్కుని పట్టిపోతున్నానండి.
ఈరోజు ఒక్క శారీతో వదిలేయమండి, చాలా శారీస్ తీసుకోవాలి మీరు.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది టస్సర్ వస్తుందేమో కదా, ప్యూర్ టస్సర్.
టస్సర్ అండి. టస్సర్ మీద ఒక డిఫరెంట్ వర్క్ ఇది ఇది
టస్సర్ మీద ఇంత వర్క్ చేశారే బా.
చేశారండి, డిఫరెంట్గా ఉంటుంది.
అంటే ఆ లెక్కన టస్సర్ ఎంత ప్యూర్ ఫ్యాబ్రిక్ అది.
ఇంత ఎంబ్రాయిడింగ్ దీనికి ఆగింది అంటే ఎంత ప్యూర్ ఉంటుందో చూడండి, చాలా ప్యూర్ ఉంటుంది.
చాలా ప్యూర్ అండి అది.
సో ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి.
అచ్చా,
స్టోర్కి వస్తే ఇందులో డిజైన్స్ చూడొచ్చు. సో నేను మీకు జస్ట్ ఒక కొత్తగా వచ్చిందని ఒక శారీ చూపిస్తున్నాను.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు అంటే చెప్తాను. ఇది మనకి కొంచెం కాస్ట్ అండి, సిక్స్టీన్ థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్కి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్కి వర్క్ చేశారు ఇదంతా.
ఈ శారీ చూడండి, చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుంది,
ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ కోరా fabric, cut work and embroidering ఇచ్చారండి.
handloom కూర.
ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇవి ఎలా తయారు చేస్తారో వెళ్ళి చూస్తే బాగుండాలా ఉంది, ఇంత బాగున్నాయి శారీస్
<laughs> శారీ అంతా కూడా మనకి మిడిల్లో మిర్రర్ వచ్చింది అండ్ మొత్తం అవుట్లైన్ వర్క్ వచ్చిందండి.
కదా. చాలా బాగుంది.
సో మనం ఇందులో ఇచ్చిన బ్లౌజ్కైనా వెళ్ళిపోవచ్చు, లేదు అనుకుంటే బార్డర్లో ఇక్కడ ఎంబ్రాయిడింగ్ అయినా ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది.
అలా ఏదైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
కానీ ఇది పట్టు బ్లౌజే ఇచ్చారండి.
పట్టు బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు, మరి ప్లెయిన్కి వెళ్తేనే బాగుంటుందండి.
ఇప్పుడు బాగా రన్నింగ్ అండి ప్లెయిన్ కూడా.
అవును,
ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది ఈ శారీ.
అట్లా చేసుకోవచ్చు.
ప్రైస్ చెప్తాను ఒకసారి.
ఇది కూడా హ్యాండ్లూమ్ వస్తాయండి పూర్తిగా హ్యాండ్లూమ్ కూర.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి,
ఇది కూడా మనకి దగ్గర దగ్గరగా sixteen thousand two double nine పడుతుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
అలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
కొత్త కలెక్షన్ అండి అంతా కూడా, డిజైనర్ శారీస్ అన్నీ కూడా కొత్త కలెక్షన్, చాలా చాలా బాగున్నాయి.
ఇది ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ పడుతుందండి.
ఇది ఎంత బాగుందండి శారీ.
డిజైన్ మారే కొద్దీ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఫోర్టీన్ థౌజండ్లో డిఫరెంట్ డిజైన్ మళ్ళీ.
అది ఇంకా బాగుంది శారీ.
సో అట్లా ఒక్కొక్క వెరైటీ ఉంది. సో ఈ శారీస్ మీరు గుర్తుందా అండి, మనము లాస్ట్ టైం ఒక వన్ మంత్ బ్యాక్ ఈ వీడియోస్ చేసాం, భలే రెస్పాన్స్ వచ్చిందండి.
అవును, ఎంత బాగుందో శారీ.
చాలా ప్యూర్ క్వాలిటీ శారీస్ ఇవన్నీ, ప్యూర్ కంచి హండ్రెడ్ పర్సెంట్ బార్డర్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఒక్కసారి పళ్ళు చూడండి,
మంచి లైట్ కలర్, ఈవినింగ్ టైం అట్లా కట్టుకుంటే ఫంక్షన్లో అడిగి తీరాలి, అంత బాగుంది.
అసలు ఏం నాకు చాలా రెస్పాన్స్ వచ్చిందండి. ఇవి
చాలా క్లాస్ లుక్లో ఉందండి, చాలా బాగుంది.
కంప్లీట్ డిజైనర్ శారీ అండి. ఎక్కడా కూడా మ్యాక్సిమం చాలా రేర్గా ఉంటాయి. ప్రైస్ కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుంది, బార్డర్ కూడా
కానీ ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది కదండి. ఇది మనకి ఏంటంటే వీరు ఇచ్చే డిస్కౌంట్ అన్ని లెస్ చేయగా twenty one thousand three nought వన్కి వస్తుంది.
కొద్దిగా ప్యూర్ ఉంటుందండి. ఆ ప్యూర్ను మాత్రమే ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది, స్టాండర్డ్గా ఉంటుంది అండ్ మనకే ఉంటుంది.
ప్యూర్ తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్. ఇంకా అసలు స్టాండర్డ్గా పడి ఉంటుంది చీర, చాలా
ఈ విషయం చాలా ఇంపార్టెంట్, ఒకరికే ఉంటుంది.
ఉంటుంది,
ఈ బ్లౌజ్ చూసారా, ఇది కూడా చాలా డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చారు.
చాలా బాగుంది. డిఫరెంట్గా ఇచ్చారు, పట్టు బ్లౌజే కానీ ఫుల్ బ్రొకెట్ తోటి ఇచ్చారు, చాలా బాగుంది.
పట్టు బ్లౌజ్. అవును,
కానీ ఎక్స్పెన్సివ్ అని అనడం కంటే కూడా డిజైనర్ శారీ ఒకటి కోరుకుంటే అది మీ దగ్గర మాత్రమే ఉంటుందండి ఆ డిజైన్. ఇది ఎంత బాగుందో అసలు కదా.
ఆ డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో.
వావ్,
మన దగ్గర ఈ టూ థౌజండ్ నుంచి ఉన్నాయి, థౌజండ్ నుంచి కూడా ఉన్నాయండి. బట్ డిజైనర్ కలెక్షన్ కూడా ఉంటుంది.
అవును
ఇవి నేను స్టార్టింగ్లో అంత చాలా భయపడుతూ పర్చేస్ చేశానండి. బట్ మీరు లాస్ట్ టైం మనం వేసిన వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చింది.
అవును,
ఇది మళ్ళీ మనం సెకండ్ టైం రీస్టాక్ చేసాము.
ఎందుకంటే ఇటువంటి ప్యూర్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు.
వెయిట్ చేస్తూ ఉంటారు, అన్ని చోట్ల దొరకవు.
కొంచెం బిరుసుగా గరుగ్గా ఉన్నా కూడా ప్యూర్ అనేస్తున్నారు. అది ప్యూర్ కాదండి, అది మన ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటే నేనే చెప్తాను.
సో ఇది నెక్స్ట్ అండి, ఖాదీ కూర ఫ్యాబ్రిక్ అండి.
నెక్స్ట్ సారీ
ఇది టస్సర్ మిక్స్ అయి ఉంటుంది.
ఖాదీ కూర,
ఖాదీ టస్సర్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ సీక్వెన్స్ అన్నీ కూడా మనం తయారు చేసింది కాదు, ఫ్యాబ్రిక్ తయారయ్యేటప్పుడే ఈ సీక్వెన్స్ అనేది అవుతాయి, చేస్తారండి.
చాలా బాగుంది. అచ్చా, పెట్టేసి చేస్తారు గీని మట్కా శారీ లాగా
డిఫరెంట్గా ఉంటుంది ఈ శారీ. అలాగా. సో ఈ శారీ పళ్ళు, ఈ శారీకి మెయిన్ ఏంటంటే పళ్ళువేనండి, డిజైనర్ పళ్ళు,
పళ్ళు, చాలా బాగుంది. బ్లౌజు మనకి ఇలా డిజైనర్గా వస్తుందండి.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది మీకు sixteen thousand two seventy four పడుతుందండి, pure handloom.
so Pure handloom అండి. ఇటువంటి కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళకి చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్క డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది,
ఇది కూడా చాలా బాగుంది, అది ఇంకా బాగుంది. అవి కొని కట్టిన తర్వాత తెలుస్తుంది ఎంత లుక్ అనేది.
తెలుస్తుంది, యూనిక్గా ఉంటుంది కాబట్టి ఎవరు, నేను ఇవి స్టార్టింగ్ నుంచి చాలా ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు మన దగ్గర ఇటువంటి కస్టమర్స్ చాలా ప్రత్యేకంగానే వస్తారండి.
అవును,
ఇటువంటి కలెక్షన్సే కావాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందులోనే ఇంకొక వెరైటీ అండి, ఇది ఇలా వస్తుంది.
ఇది ఇంకా బాగుంది, ఎంత బాగుందో.
ఇది చూడండి,
పీటా వర్క్ స్టైల్లో వచ్చింది. అసలు ఈ కలర్ ఎంత బాగుందండి.
చాలా బాగుందండి. ఇది కూడా
పళ్ళు దగ్గర ఇది హైలైట్ చేశారు కదా,
హైలైట్ చేశాను. ఈ శారీ చూడండి, సూపర్గా ఉంటుంది. ఇది కూడా
అది ఇంకా బాగుంది. పళ్ళు దగ్గర మంచి హైలైట్. అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఇవి, కానీ కడితే మాత్రం అంత లుక్ ఉంటుంది.
హైలైట్ చేశారు, చాలా బాగుంటాయి.
ఇవి ఎక్కడా లేవు. పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్లోనే మనకి చాలా కలెక్షన్ ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్, నిజం చెప్పద్దు, ఏ చీరకు ఆ చీర అంతేనండి, అంత బాగున్నాయి.
బాగుంది, నచ్చాయి కదా మీకైతే.
అసలు మామూలుగా లేవు.
సో
అంటే కొంచెం డిజైనర్ శారీస్ ప్యూర్లో కావాలనుకునే వారికి ఈ చీరలు చాలా బాగా నచ్చుతాయండి. ఇది కోటా వస్తుంది కదా,
ఇది కోటా అండి. కోటాలో కూడా ఫైన్ క్వాలిటీ ఉంటుంది.
ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంది.
సో ఎంబ్రాయిడింగ్, నీట్ ఫినిషింగ్తో ఎంబ్రాయిడింగ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా కంచి బార్డర్ ఉంటుంది.
కంచి బార్డర్, ఓకే.
పళ్ళు టిష్యూ పళ్ళు,
బ్లౌజ్ మామూలుగానే వస్తుంది దీనికి, కోటా బ్లౌజ్ వస్తుంది.
కోటా బ్లౌజ్ వచ్చేస్తుంది.
కలర్ కూడా చాలా బాగుందండి.
ఇవి ప్రైజెస్ వచ్చేసి మీకు
ఎయిట్ థౌజండ్ సిక్స్ డబల్ నైన్కి వస్తున్నాయి.
మళ్ళీ ఈ సారీ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉందండి.
అచ్చా, తగ్గచ్చు పెరగచ్చు చూసుకోండి.
కొద్దిగా డిజైను చిన్న డిజైన్ కాబట్టి మనకు అక్కడ థౌజండ్ డిఫరెంట్ కనిపిస్తుంది.
అచ్చా,
సో పీచ్ కలర్
మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ తీసి పెట్టండి, వాళ్ళు మీకు ధర చెప్తారు.
ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
చాలా బాగుంది ఇది కూడా
ఇది కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
కదా, కలర్ ఎంత బాగుందో.
ఇది మళ్ళీ ఎయిట్ థౌజండ్ చేంజ్.
ప్యూర్ వస్తాయండి, ప్యూర్ కోట మనకి సిల్క్ కోట, ప్యూర్ సిల్క్ కోట. కలర్స్ బాగున్నాయి.
డిఫరెంట్ ఎంబ్రాయిడింగ్ ఉంది.
అవును,
అలాగే ఇంకొక వెరైటీ జామ్దానీలో చూద్దామండి. ఇప్పుడు అందరూ ఎవర్ గ్రీన్ అందరూ బాగా అడుగుతున్నారండి.
అది ఎప్పుడు ఎవర్ గ్రీనే. అవును.
మన దగ్గర టూ థౌజండ్ రూపీస్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు కూడా జామ్దాని వచ్చేసింది.
ఓ
టూ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు ఉందండి. సో ఆ జామ్దాని టూ థౌజండ్ నుంచి మనం ఇంకొక వీడియోలో చూపిద్దామండి.
అలాగే తప్పకుండా. ఇది ఎంత బాగుందో.
ఇది
ఎంత ఉంటుందండి ఇది శారీ?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight thousand two hundred ninety two rupees అండి.
చాలా బాగుందండి. ప్యూర్ జామ్దాని వస్తుంది.
ప్యూర్ జామ్దాని
బ్లౌజ్ మళ్ళీ మీకు చందేరి స్టైల్లో బాగా ఇచ్చారు.
బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ మళ్ళీ మీకు ఇలా కాదు, చాలా బాగుంది.
ఇదేంటంటే ఇది వరకు మనకు పళ్ళుకు మాత్రమే వచ్చేది. ఇది శారీ అంతా కూడా జామ్దాని వీవింగ్ వచ్చింది కాబట్టి మనకు ఆ ప్రైస్ ఉంటుంది.
అచ్చా, ప్రైస్
లేదంటే సిక్స్ థౌజండ్లో అలా వచ్చేస్తుంది.
అచ్చా అచ్చా, అదే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు వెళ్ళొచ్చు.
సో అలా కూడా ఉన్నాయి, సిక్స్ థౌజండ్లో కూడా ఉన్నాయి. అంతే. టూ థౌజండ్ నుంచి
కానీ ఇది బాగుంది, ఒక్క రెండు వేల కోసం చూసుకోకుండా ఉంటే ఇది బాగుంది. పింక్ కూడా చాలా బాగుంది
ఎక్సలెంట్గా ఉందండి పింక్ కలర్.
కదా, చాలా బాగుంది. మంచి డార్క్ పింక్
అసలు ఈ గ్రే కూడా చూడండి,
కదా, ఇది కూడా బాగుంది. గ్రే కూడా బాగుంది. గ్రేలో ఏంటంటే మధ్యలో ఈ జామ్దానికి వాడిన కలర్స్ బాగున్నాయి.
కలర్స్ బాగున్నాయి. గ్రీన్ కలర్,
ఇది కూడా చాలా బాగుంది.
one more pink colour, మొత్తం జామ్దాని బాడీలో కూడా ఉందండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది. అది ఇంకా బాగుంది. Blue light colour, dark వద్దనుకుంటే ఈ లైట్ కలర్కి మీరు వెళ్ళొచ్చు.
light blue ఇలా వెళ్ళిపోవచ్చు. అండ్ బ్రిక్ కలర్ ఇవన్నీ ఎక్స్. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేద్దామా
ఇది బాగుంది బ్రిక్ కలర్.
అంటే శారీ అంతా వచ్చింది చూడండి.
చీర అంతా వచ్చింది మొత్తం జామ్దాని వీవి కదా.
ప్లస్ అవునండి, మొత్తం ఎక్సలెంట్గా ఉంది చూడండి.
బా చాలా బాగుంది.
ఇంకా ప్యూర్ కావాలి, ఇంకా హై క్వాలిటీ కావాలన్నా కూడా ఇలా జామ్దాని ప్యూర్
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. కొంచెం మనకి పొందూరు ఫ్యాబ్రిక్లా ఉంది, చాలా బాగుంది.
స్టైల్ వస్తుంది. లెవెన్ థౌజండ్ అండి ఇది.
లెవెన్ థౌసండ్ మనకు శారీ అంతా కూడా జామ్దాని వీవింగ్ వచ్చిందండి. మన ప్యూర్ పొందూరు ఖాదీ ఉంటుంది కదా, సేమ్ ఆ స్టైల్లో ఉంది. అదిలా కావాలంటే ఫార్టీ థౌజండ్ అలా ఉంటుంది. కానీ ఇది కూడా అలాగే ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
సో నెక్స్ట్ శారీస్ మీకు టసర్లో చూపిస్తానండి.
నెక్స్ట్ శారీ. ఓకే,
టసర్లో కూడా కామన్గా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి టస్సర్ ఎంబ్రాయిడింగ్ అండి, ఖాదీ టస్సర్ అండి, ప్యూర్ ఖాదీ టస్సర్, మామూలు టస్సర్ కూడా కాదు.
అంటే ఫ్యాబ్రిక్ టస్సరే, ఖాదీ టస్సర్. దీని మీద ఎంబ్రాయిడరీ చేసుకొచ్చారు.
దీని మీద ఇప్పుడు అంతా ఎంబ్రాయిడింగ్ బాగా నడుస్తుంది కదండి, ప్యూర్ ఖాదీ టస్సరు.
అవును,
నేను ఇవన్నీ కూడా మనకు ఆల్ ఓవర్ ఇలా ఎంబ్రాయిడింగ్ వస్తుందండి.
చాలా బాగుంది.
ఇది కూడా హ్యాండ్తో చేస్తారండి, మిడిల్ అంతా కూడా హ్యాండ్తో చేస్తారు.
చాలా బాగుంది.
ఈ సైడ్ అంతా కూడా మళ్ళీ మనకి ఎంబ్రాయిడింగ్ చేస్తారు.
మ్యాటీ వర్క్ ఇచ్చారు,
మ్యాటీ వర్క్ అంతా హ్యాండ్తోనే వస్తుంది,
చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి,
ఇలా వస్తుంది.
ప్యూర్ టస్సర్, ఖాదీ టస్సర్ వస్తుంది. కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది మేడం.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇలా కొత్త డిజైన్స్, ఈ ఫ్యాబ్రిక్ దొరకచ్చేమో కానీ ఇలా కొత్త డిజైన్స్ మాత్రం మనకి పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో మాత్రమే ఉన్నాయండి. ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చి తీసుకున్నప్పుడు మాత్రం మంచి రివ్యూ ఇవ్వండి.
ఇవన్నీ prices madam eight thousand five hundred నుంచి నైన్ థౌజండ్ వరకు ఉంటాయి.
అచ్చా, ఇవన్నీ మనకి pure khadi tussar వస్తాయి.
Pure khadi tussar with embroidering and cut work, కట్ వర్క్ కూడా వస్తాయి.
అచ్చా, అంటే ఎలా కావాలంటే అలా వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా ఉన్నాయి మేడం ఇందులో, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అదే స్టోర్కి రాగలిగితే మీరు అన్నట్టు మనం వీడియోలో అన్నీ చూపించలేం.
అన్నీ చూపించలేం కాబట్టి చాలా excellent.
అందుకే నేను ఈ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ని కొన్ని పెట్టుకోవడం జరిగిందండి. మీరు వచ్చి ఇవి కావాలనుకుంటే వారికి ఆ పిక్ చూపించి అడగండి, తర్వాత ఇంకేదైనా కావాలంటే కూడా చూడండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా ప్యూర్ టసర్ వస్తాయి, khadi tussar.
Pure khadi tussar, khadi tussar.
అచ్చా అచ్చా. నెక్స్ట్ అండి
సో ఈ వెరైటీ ఒకసారి చూడ, అసలు ఎలా పట్టుకొని చూడండి మేడం,
కదా, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది. ఇది ఫోల్డింగ్లో ఉన్నప్పుడు ఇది ఒకసారి ఓపెన్ చేస్తే దీని డిజైనర్ చూపిస్తాను మీకు. మీరు జామ్దాని చూసుంటారు, డిజిటల్ ప్రింటింగ్ కోరా చూసుంటారు.
వావ్,
ఆ రెండు కలిపి ఏమాత్రం ఎక్కడ జాయింట్ లేకుండా టూ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఈ శారీలో ఉంది.
అవును కదా, ఫ్యూజన్ శారీ లాగా
ఇక్కడ వచ్చేసి బాడీ అంతా కూడా మీకు టస్సర్ కూర చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కోరా ఇచ్చారు, కానీ స్మూత్గా ఎంత బాగుంది మేడం అసలు ఫ్యాబ్రిక్ ఇది.
సో ఇక్కడ పళ్ళులో వచ్చేటప్పటికి మనకి ఖాదీ ఫ్యాబ్రిక్, అంటే ఎక్కడ ఏ జాయింట్ లేకుండా ఫ్యాబ్రిక్ మారుతూ జామ్దాని ఇచ్చారు.
ఖాదీ జామ్దాని ఇచ్చారు, ఖాదీది.
సో చిన్న పని అయితే కాదు దీన్ని వీవింగ్ చేయడం.
అవును,
ఇక్కడ వీవింగ్ వచ్చింది, ఇక్కడ డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ మటుకు చాలా తేలిగ్గా చే అంటే అన్నీ కాకుండా ఇలా వెరైటీ ఉండాలని నా కోరిక అండి.
అంటే చీరని కొత్తదనంగా చే తయారు చేశారు, చాలా వెరైటీ. అవునవును, ఎందుకంటే మంచి లైట్ కలర్స్ అలా కిట్టి పార్టీస్కి వాటికి కట్టుకుంటే చాలా బాగుంటుంది.
సో ఎప్పటికప్పుడు ఇలా వెరైటీ లైట్ కలర్స్ అండి, సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, పట్టు బ్లౌజ్ ఇది, లెనిన్ టస్సర్ బ్లౌజ్ ఇది, చాలా ఎక్సలెంట్గా ఉంది.
పట్టు, అచ్చా, చాలా బాగా వచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ థౌజండ్ చేంజ్ ఉంది యాక్చువల్ ప్రైజు. మన price fourteen thousand four hundred ఉంది.
అచ్చా, ప్యూర్ వస్తుందండి, ప్యూర్ వస్తుంది.
కలర్స్ చూడండి మేడం ఇవి
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వావ్, మీకు వీడియోలో చూస్తే సింపుల్ శారీలా కనబడుతుంది, కానీ దగ్గరకు వచ్చి ఫ్యాబ్రిక్ ముట్టుకుని చూస్తే తెలుస్తుందండి.
అసలు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంటుంది కాబట్టి వెరైటీ శారీ లాగా కనిపిస్తుంది.
వెరైటీ శారీలా ఉంటుంది ఇది అసలు చాలా బాగుంది.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి బ్లౌజ్.
ఇంత ఓపికగా ఎలా వెతుకుతారండి, పట్టుకొస్తున్నారు మీరు?
ఇంకా అదే పని కదా మనకి. సో ఇంత ఓపిక్గా ఇస్తేనే మనం ఇంకా కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేయాలి.
అలా అంటే నేను ఇంచుమించు ఒక మూడు నాలుగు నెలల నుంచి చేస్తున్నాను కదా పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్లో.
అవును,
ఏ వీడియోకి ఆ వీడియోకి కొత్త కొత్త వెరైటీ చూస్తున్నాం.
కొత్త కొత్త ఇస్తున్నాము.
నాకు అసలు భలే భలే నచ్చుతున్నాయండి చీరలు, ఎంత బాగున్నాయో. అంటే ప్యూర్ వెరైటీ ఒక ఆరు వేల నుంచి మాకు మంచిది కావాలి అని అనుకుంటే మాత్రం మీరు స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. లేదు వీడియో కాల్లో మాకు చూసుకుంటాం బాగుంది తీసేసుకుంటాం అంటారా, చక్కగా తీసేసుకోండి. అలాగే రామ్యాంగో పట్టు, బెనారస్ పట్టు, ఖతాన్ పట్టు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి పండగ స్పెషల్గా, దసరా స్పెషల్. సో అవన్నీ కూడా మీరు వీడియో కాల్లో చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అండి.
Thank you అండి.
Thank you.
అండి. నమస్తే.
నమస్తే మేడం. నమస్తే. ఎక్కడుంటారు?
మల్కాజ్గిరి.
అక్కడి నుంచి వచ్చారు.
అవునండి.
Thank you.
Daily చూస్తాను మీ వీడియోస్. సో మాకు సగం తమ్- పని తప్పించేశారు మీరు.
Thank you madam. Thank you, thank you,
ప్రతి ఒక్కరు ఇదే చెప్తారు తెలుసా అండి.
thank you,
You are looking very pretty. ప్రిటీగా ఉన్నారు.
thank you అండి, thank you madam. మల్కాజ్గిరిలో ఉంటారు, మన సబ్స్క్రైబర్ అండి. అన్ని వీడియోస్ని ఫాలో అవుతారట. ఇంతకుముందు ఎక్కడన్నా పర్చేజ్ చేశారా?
ఆ, బా అంటే బయట మీరు చెప్పిన చోట వెళ్ళి
అట్లా ఓకే. ఇప్పుడు ఇంత దూరం వచ్చారంటే మీరు నేను ఏ శారీస్ చూపిస్తే మీరు వచ్చారు?
నాకు raw mango saris
Raw mango saris collection అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. అండ్ కోటా కూడా, కోటా శారీస్ కూడా నచ్చాయి.
అవును. ఓకే ఓకే మేడంకి మంచి చీరలు చూపించండి.
ప్రింటింగ్ Raw mango మంచి
Raw mango.
అవునండి.
మేడం, ప్యూర్ రా మ్యాంగో అంటే చూపించమ్మా.
మీరు చూపించారు కాబట్టి I take one set.
ఇవి కాదు,
కూర్చోండి మేడం.
ఒక ఫోటోగ్రాఫ్ తీసుకుంటాను.
ప్రింటింగ్, డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది కదా.
అయ్యో తప్పకుండా మేడం.